Ananya Nagalla. ఈమె పేరు తెలియని తెలుగు ప్రేక్షకులు ఉండరు. రెండువేల పంతొమ్మిది చిత్రం Mallesh తో అరంగేట్రం చేసి Playback, Vakeel Saab వంటి చిత్రాలతో ఆకట్టుకుంది. తెలుగు వరస సినిమాలు చేస్తూ బిజీ బిజీగా ఉంటుంది. హీరోయిన్గా మాత్రమే కాకుండా సహాయ పాత్రల్లో నటించి మెప్పిస్తుంది. తాజాగా ఈ సుకుమారి సోషల్ మీడియా షేర్ చేసిన కొన్ని ఫోటోలు వైరల్ అవుతున్నాయి. జనవరి ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఆరున తెలంగాణలో సత్తుపల్లిలో జన్మించింది వయ్యారి భామ Ananya Nagalla. ఆమె తండ్రి పేరు వెంకటేశ్వరరావు, తల్లి పేరు విష్ణుప్రియ. ఇబ్రహీంపట్నంలోని రాజమహేంద్ర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో తన బి టెక్ పూర్తి చేసి ఇన్ఫోసిస్లో జాబ్ చేసింది ఈ బ్యూటీ. రెండువేల పంతొమ్మిదిలో ప్రియదర్శికి జోడిగా Mallesh అనే ఓ తెలుగు బయోపిక్ చిత్రంలో కథానాయకిగా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయింది ఈ ముద్దుగుమ్మ. తర్వాత రెండువేల ఇరవై ఒకటిలో Playback అనే ఓ సైన్స్ ఫిక్షన్ సినిమాలో కీలక పాత్రలో నటించి మెప్పించింది ఈ అందాల భామ. రెండువేల ఇరవై ఒకటిలో పవన్ కళ్యాణ్ Vakeel Saab సినిమాలో దివ్య అనే ముఖ్య పాత్రలో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ అయింది. తరువాత యంగ్ హీరో నితిన్, నభా నటేష్ జంటగా తెరకెక్కిన మాస్ట్రో అనే సినిమా పవిత్రగా నటించింది ఈ వయ్యారి. రెండువేల ఇరవై మూడులో సమంత ప్రధాన పాత్రలో చేసిన శాకుంతలంలో అనసూయగా ఆకట్టుకుంది. అదే ఏడాది మళ్లీ పెళ్లి, అన్వేషి చిత్రాల్లో కనిపించింది. రెండువేల ఇరవై నాలుగులో తంత్ర అనే తెలుగు హారర్ థ్రిల్లర్తో పాటు డార్లింగ్ why this Kalavari సినిమాల్లో కనిపించింది. అదే ఏడాది పొట్టెల్ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకుంది. అలాగే శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ అనే చిత్రంలో నటించింది. షాది అనే ఓ షార్ట్ ఫిల్మ్లో ప్రధాన పాత్రలో కనిపించింది ఈ ముద్దుగుమ్మ. ఇందులో ఆమె నటనకి SIIMA షార్ట్ ఫిల్మ్ అవార్డ్స్లో ఉత్తమ నటిగా ఎంపికైంది. రెండువేల ఇరవై నాలుగులో జీ ఐదులో ప్రసారం అయిన బహిష్కరణ అనే వెబ్సిరీస్లో ముఖ్య పాత్రలో కనిపించింది. తాజాగా పొట్టెల్ మూవీకి స్పెషల్ జ్యూరీలో తెలంగాణ గద్దర్ అవార్డు అందుకుంది.